పరమాత్ముని కృప వలన నా శరీరము తయారైంది మరియు సామర్థ్యం వలన వేదభాష్యము సంపూర్ణమై ఆ దినము చూడడానికి లభించినప్పుడు నిస్సందేహంగా ఈ ఆర్యావర్త దేశము సూర్య సమాన ప్రకాశముతో విరాజిల్లుతుంది. చూడండి, ఇక్కడ మహర్షి దయానంద సరస్వతి భ్రాంతి నివారణ అనేటటువంటి ఒక పుస్తకం రాసి అందులో ఈ విషయాన్ని చెప్తున్నాడు. ఏమని? ఏదైతే ఈ శరీరం ఉందదో ఇది పరమాత్ముని యొక్క శక్తి చేత తయారు చేయబడింది, పరమాత్ముని కృప వల్ల తయారైంది. కాబట్టి దీ శరీరంతో అలాగే నాకున్నటువంటి జ్ఞాన సామర్థ్యము చేత ఈ వేద భాష్యమును నేను రచిస్తున్నాను. ఈ వేద భాష్యం అనేది పరిపూర్ణమైన నాడు ఈ యొక్క ఆర్యావర్త దేశము మొత్తం భూగోళంలో మొత్తానికి కూడా సూర్యుడు ఎట్లయితే ప్రకాశాన్ని ఇస్తూ అంత వెలుగునిస్తున్నాడో ఆ విధంగా నేను రాసేటటువంటి ఈ వేద భాష్యము పరిపూర్ణమైన నాడు ఈ యొక్క ఆర్యావర్త దేశము మొత్తము సూర్యుని సమానంగా ప్రకాశంతో విరాజిల్లుతుంది. దానిని తుడిచివేయడానికి, దానిని అతిక్రమించడానికి ఎవ్వరికి కూడా సామర్థ్యం ఉండదు. ఇక దా ఆ వేద భాష్యమును దాన్ని ఆ యొక్క దాన్ని తుడిచివేయడానికి కానీ దాన్ని అతిక్రమించడానికి కానీ ఎవ్వరికి కూడా అటువంటి సామర్థ్యం ఉండదు అని చెప్పేసి భ్రాంతి నివారణ అనే పుస్తకంలో స్పష్టంగా ఋషి దయానంద మహర్షి చెప్తున్నాడు. అంటే వేద భాష్యము మీద అంత నమ్మకం అన్నమాట. ఈ ప్రపంచాన్ని శాసించాలంటే వేదము తప్ప ఇంకొక గ్రంథం లేదనే విషయంగా ఆయన పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఈ విషయాన్ని చెప్తున్నాడు. ఓం.